Hi friends, welcome to GentleSons Academy. R R B N T P C two thousand twenty five exam complete అయింది కదా. ఇప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్లో ఉన్నారు, SSC CGL ట్రై చేయొచ్చా, నేను ఎలిజిబిలిటీనా, సబ్జెక్ట్స్ సేమ్గా ఉంటాయా, ఎగ్జామ్ ప్యాటర్న్ టఫ్ ఉంటుందా, ఇలాంటి చాలా డౌట్స్ అనేవి ఉన్నాయన్నమాట. అసలుకి ఆర్ఆర్బికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు Ssc CGLకి ప్రిపేర్ అవ్వచ్చా కాదా, ఇలాంటి డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లారిఫై చేసేద్దాము. డౌట్స్ అన్ని క్లారిఫై కావాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఎండ్ వరకు. అలానే S S C C G L two thousand twenty five notification out అయిందా లేదా అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఈ ఛానల్లో ఇన్డెప్త్ స్ట్రాటజీస్ అనేటివి మీకు ఇస్తాను. ఆ స్ట్రాటజీస్ కానీ మీరు ఫాలో అయినట్టయితే పక్కాగా మీకు జాబ్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బేసిక్ ఎలిజిబిలిటీ కంపారిజన్ అనేది చేయాలన్నమాట. మనం అసలుకి ఎలిజిబుల్లా కాదా Ssc CGLకి అని. Rrb NTPCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు క్వాలిఫికేషన్ అనేది ఎనీ గ్రాడ్యుయేట్ అనేది ఉంటుందన్నమాట. సేమ్ Ssc CGLకి కూడా ఎనీ గ్రాడ్యుయేట్ అనమాట, ఎవరైనా అప్లై చేయొచ్చు గ్రాడ్యుయేట్స్. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty three varies by post అనమాట. కానీ ఇక్కడ Ssc CGLలో ఎయిటీన్ టు థర్టీ టూ వరకే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ లాంగ్వేజెస్ వచ్చేసి రీజనింగ్ లాంగ్వేజెస్ అనేటివి అవైలబిలిటీలో ఉంటాయన్నమాట Rrb NTPCలో. కానీ Ssc CGLకి వచ్చేసరికి ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుందన్నమాట క్వశ్చన్ పేపర్ అనేది. నోటిఫికేషన్ అనేది Rrb NTPC అనేది ఎక్కువ సార్లు వదలరనమాట, వాళ్ళకి ఇష్టానుసారం అనేది వదులుతూ అంటారు. కానీ Ssc CGL అనేది ఎవ్రీ ఇయర్ అనేది వదులుతూ అంటారు. కాబట్టి మనకి మ్యాక్సిమం Rrb NTPC ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు Ssc CGLకి ప్రిపేర్ అవుతేనే చాలా బెస్ట్. ఇది బ్యాకప్ ప్లాన్గా కూడా మీకే వర్కౌట్ అవుతుంది. మీరు కానీ Rrb NTPCకి ఎలిజిబుల్ అయినట్టయితే కంపల్సరీ Ssc CGLకి కూడా మీరు ఎలిజిబులే. సెకండ్కి వచ్చేసరికి సిలబస్ అనేది కంపారిజన్ చేసుకోవాలన్నమాట. Rrb NTPCలో జనరల్ అవేర్నెస్ అనేది స్టాటిక్ కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ అడుగుతా అంటాడు, బేసిక్ అడుగుతా అంటాడు. కానీ Ssc CGLకి వచ్చేసరికి static G K, economy, polity more డెప్త్గా అడుగుతాడు అనమాట Ssc CGLకి వచ్చేసరికి. రీజనింగ్కి వచ్చేసరికి మోర్ పజిల్ బేస్డ్ క్వశ్చన్స్ అనేటివి Rrb NTPCలో అడుగుతాడు. కానీ Ssc CGLలో చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కాన్సెప్చువల్ అడుగుతారు, వర్బల్గా అడుగుతారు అనమాట. చాలా డెడ్ ఈజీగా ఉంటుంది అనమాట రీజనింగ్ మాత్రం. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి Sscలో ఎక్కువ టఫ్గా అడుగుతాడు మ్యాథమెటిక్స్. కానీ Rrb మ్యాథ్స్ అనేది కొద్దిగా ఈజీ టు మోడరేట్ అనేది ఉంటుంది. Ssc అనేది కొద్దిగా ఇన్డెప్త్ అడుగుతాడు అనమాట. ఇంగ్లీష్కి వచ్చేసరికి వెరీ బేసిక్ అనేది ఉంటుంది Rrb NTPCకి. అసలుకి ఆ రీజనింగ్లో మాత్రమే అడుగుతా అంటాడు అనమాట ఇంగ్లీష్. కానీ Ssc CGLకి వచ్చేసరికి కంపల్సరీ డీటెయిల్డ్ గ్రామర్ అనేది తెలిసి ఉండాలి, కాంప్రహెన్షన్ అనేది తెలిసి ఉండాలి. ఇది సిలబస్ కంపారిజన్ అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు మ్యాక్సిమం Rrb NTPCకి ప్రిపేర్ అయ్యిండే ప్రతి ఒక్కరు ఇవన్నీ కవర్ అయ్యి ఉంటాయి. ఎకానమీ, పాలిటీ ఇవి ఒకటి మీరు ఎక్కువ ఎక్స్ట్రా చదివేట ఒకటి ఎక్స్ట్రా చదివినారంటే అయిపోతుంది అక్కడ.
మనం ఇంగ్లీష్ అనేది ఎక్స్ట్రా చదువుతాము, ఎకానమీ, పాలిటీ ఇట్లా కొన్ని ఇన్డెప్త్గా చదువుతాం అనమాట, అంతే. మ్యాథమెటిక్స్ అనేది కొద్దిగా ఇన్డెప్త్గా చదువుతాం. ఎవరైతే RRB ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యి ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయో వాళ్ళు RRB ఎన్టీపీసీ రాదు అనుకునే వాళ్ళు SSC కి ప్రిపేర్ అవ్వండి, కంపల్సరీ మీకు జాబ్ అనేది వస్తుంది. RRB ఎన్టీపీసీ బాగా రాసామనుకున్నా కూడా వాళ్ళు కూడా SSC CGL అనేది ఎగ్జామ్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మన లక్ ఎక్కడ ఉంటుందో తెలియదు. ఆర్ఆర్బితో పోలిస్తే SSC CGL అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది. కానీ మనం ఫోకస్ పెట్టి ఎఫర్ట్ పెట్టి చదివినామంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట SSC CGL. థర్డ్ పాయింట్కి వచ్చేసరికి కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏది బాగుంటుంది, SSC CGL ఏది బాగుంటుంది, RRB ఎన్టీపీసీలో ఏవి బాగుంటాయి అనేది చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ప్రమోషన్కి వచ్చేసరికి RRB ఎన్టీపీసీలో చాలా స్లోగా జరుగుతుంది అనమాట ప్రమోషన్స్ అనేటివి. SSC సిజిఎల్కి వచ్చేసరికి గెజిటెడ్ పోస్టులకి చాలా ఈజీగా ప్రమోషన్ అనేది ఇస్తారనమాట. ట్రాన్స్ఫర్స్ అనేటివి చాలా లెస్ ఉంటాయి అన్నమాట RRB ఎన్టీపీసీకి. కానీ కొన్ని పోస్టులకి SSC సిజిఎల్లో చాలా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. జీతం చూసినట్టయితే ఇనిషియల్గా ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ వరకు వస్తుందన్నమాట RRB ఎన్టీపీసీ వాళ్ళకి. అదే Ssc వాళ్ళకి మాత్రం ఫార్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుందన్నమాట శాలరీ. కాబట్టి ఎక్కువగా ఉంటుంది శాలరీ అనేది. జాబ్ టైప్కి వచ్చేసరికి RRB ఎన్టీపీసీలో ఆపరేషన్స్ are admin type ఉంటారనమాట. Ssc కి వచ్చేసరికి అడ్మిన్, ఇన్స్పెక్టర్స్, అసిస్టెంట్ రోల్స్ కూడా ఉంటాయన్నమాట. కంక్లూజన్కి వచ్చేసరికి SSC CGL అనేది బెటర్ శాలరీ ఇస్తుంది, గ్రోత్ ఎక్కువ ఉంటుంది, పాన్ ఇండియాలో ఎక్స్పోజర్ ఉంటుంది. RRB ఆస్పిరెంట్స్ వాళ్ళు ఎందుకు SSC సిజిఎల్ని మనం బ్యాకప్ ప్లాన్గా పెట్టుకోవాలి అనుకుంటే మనకి ఎక్కువ సిమిలర్ సబ్జెక్ట్స్ ఉంటాయన్నమాట. రీజనింగ్, మ్యాథ్స్, జీకే ఈ మూడు సిమిలర్ సబ్జెక్ట్సే. మనకి ఎక్స్ట్రా కావాల్సి ఉండేది ఇంగ్లీష్ ఉండాలి, కొద్దిగా ఇన్డెప్త్గా మనం చదువుకోవాలి అంతే. SSC సిజిఎల్లో ఎవ్రీ ఇయర్ అనేది రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ RRB ఎన్టీపీసీ అలా కాదు. RRB ఎగ్జామ్స్ అనేవి డిలే అవుతుంటాయి, కానీ SSC CGL మోర్ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. కెరీర్ గ్రోత్ ఎక్కువ ఉంటుందన్నమాట SSC సిజిఎల్లో. మనకి ఆల్రెడీ కాంపిటేటివ్ ఎడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి ఆర్ఆర్బికి ప్రిపేర్ అయి ఉంటాం కాబట్టి SSC సిజిఎల్ని క్రాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఫైనల్ సజెషన్ ఏమంటే RRB ఎన్టీపీసీకి ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా SSC సిజిఎల్ని క్రాక్ చేయగలుగుతారు. ఫోకస్ పెట్టి చదవాలి, ఎఫర్ట్స్ అనేటివి పెట్టి చదివినామంటే SSC CGL అనేది చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు. పర్ఫెక్ట్ స్ట్రాటజీతో ఇప్పటి నుంచి చదివినా కూడా SSC సిజిఎల్ని మనం క్రాక్ చేయొచ్చు. SSC సిజిఎల్లో మెయిన్గా టైర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది, దాని తర్వాత టైర్ టూ ఉంటుంది. మెయిన్గా ఎక్కువ టైర్ వన్ మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ టైర్ వన్ క్లియర్ అయిన తర్వాత టైర్ టూ గురించి చదువుకోండి. SSC సిజిఎల్ని బ్యాకప్ ప్లాన్గా పెట్టుకున్నా కూడా మీకు RRB ఎన్టీపీసీ వాళ్ళు చాలా బెటర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాకా ఏం చదివారో ప్రతి ఒక్కటి మనకి యూస్ఫుల్ అవుతుంది SSC CGL రాయడానికి. మనం ఎక్కువ అప్గ్రేడ్ చేసుకోవాల్సి ఉండేది మెయిన్గా ఇంగ్లీష్ చదువుకోవాలి, దాని తర్వాత హై లెవెల్ మ్యాథ్స్ అనేది చదువుకోండి అంతే.
ఈ రెండు ఒకటి చదువుకున్నామంటే మనం Ssc CGLని ఈజీగా క్రాక్ చేయొచ్చు. SSC CGL notification అనేది ఈరోజు రిలీజ్ అవ్వాలి, కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. మ్యాక్సిమం ఈ రెండు రోజుల్లోనే మ్యాక్సిమం SSC CGL అనేది రిలీజ్ అవుతుంది. SSC CGL notification వదిలినంటేనే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీకు అక్కడ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఉంటుంది, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ అనేవి బిల్డ్ చేసిస్తాను, ఫ్రీ మాక్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి. All the best to everyone. ఎవరైతే RRBకి ప్రిపేర్ అయ్యి ఎవరైతే సరిగ్గా రాయలేదనుకుంటున్నారో మీరు నిరుత్సాహపడకండి. SSC CGL త్వరలోనే ఉంది కాబట్టి మనం కానీ ఫోకస్ చేసి చదివినట్టయితే SSC CGL అనేది మన చేతిలోనే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైతే RRB NTPCకి ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Ssc CGLకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఇది వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో తెలపండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.